Praise the lord. మన ప్రభువైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో నా దేవుని ప్రియులైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. అందరికీ వందనాలండి. ఈ శుభవేళ కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ లేఖనం నుండి రోమాపత్రిక 8వ అధ్యాయము 31వ వచనాన్ని మనం చదువుకుందాం. ఇట్లుండగా మేమేమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? దైవజనుడైన పౌలు రోమాలో ఉన్న దేవుని సంఘానికి రాస్తూ ఈ వాక్యము ద్వారా వారిని బలపరుస్తూ ధైర్యపరుస్తూ ఉన్నాడు. దైవజనుడైన పౌలు దేవుని ఆత్మ చేత నింపబడిన వాడై, దేవుని యొక్క శక్తిని గుర్తెరిగిన వాడై, దేవుని యొక్క కార్యాలు రుచి చూచిన వాడై, దేవుని దర్శనాన్ని కనులారా చూసిన వ్యక్తిగా అనుభవపూర్వకంగా ఒక సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. దేవుడు మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవడు అని. ఈ వచనాన్ని బట్టి ఇట్టే మనకు అర్థమవుతుంది, దేవుడు మన పక్షముగా ఉన్నప్పుడు విరోధి అనేవాడు మన ఎదుట ఎవడు ఉండడు అని. విరోధి అంటే అర్థం ఏమిటంటే శత్రువు. ఈ లోకంలో బ్రతుకుతున్నంత కాలం శత్రు యొక్క వ్యతిరేకత మాకు లేదు అని చెప్పగలిగేవారు ఏ ఒక్కరూ లేరు. ఈ లోకములో మనం జీవిస్తున్నంత కాలం చిన్న పిల్లవానికి శత్రువులు ఉంటారు, యవన స్థితిలో ఉన్న వ్యక్తులకు శత్రువులు ఉంటారు. ఉద్యోగ స్థలంలో కానీ, వ్యాపారం చేస్తున్న స్థలంలో కానీ, అలాగే ఒక కుటుంబ యాత్ర చేస్తున్నప్పుడు కానీ, ప్రతి స్థలంలో శత్రువు అనేవాడు మన ఎదుట నిలబడుతూ ఉంటాడు. శత్రు పనల్లా కూడా మన మీద అబద్ధాలు ఆడడానికి నిలబడతాడు, మనం నాశనం చేయడానికి చూస్తాడు. మనం సంతోషంగా ఉంటే వాడు ఓర్చుకోలేడు, మన కంటి నిండా నిద్ర పట్టనివ్వడు. ఆరోగ్యంగా ఉన్న వాడి జీవితంలో అనారోగ్యాన్ని కలుగు చేయడానికి చూస్తాడు. విత్తిన విత్తనములో ఫలభరితమైన పంట మనం ఆశిస్తే వాడు గురుగులు తీసుకొచ్చి జల్లి వెళ్ళిపోతూ ఉంటాడు. కాపురాల్లో నిప్పులు పోయడానికి వాడు సిద్ధంగా ఉంటాడు. నోటి నిండా నవ్వుతూ ఊరేగుతున్న నీ జీవితంలో కంటి నిండా కన్నీళ్లు పెట్టుకునే స్థితిలోకి నిన్ను నడిపించడానికి శత్రువుని ఎదుటే నిలబడి ఉంటాడు. నాకు శత్రువులు లేరు అని నువ్వు చెప్పగలవా? నా బిడ్డలకు శత్రువులు లేరు అని నువ్వు చెప్పగలవా? నా భర్తకి శత్రువులు లేడు అని నువ్వు చెప్పగలవా? నా కుటుంబానికి ఏ ఒక్కరు శత్రువులు లేరు అని చెప్పగలవా? ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, శత్రువు నీ ఎదుట నిలబడుట ద్వారా ఈరోజు అనారోగ్య సమస్యలో నిలబడి ఉన్నావు. నీ కుటుంబంలో అసమాధానం ఊరేగుతుంది. నీ కుటుంబంలో ప్రేమ కరువైపోయింది. శత్రువు నీ కుటుంబంలో సంచరించటం ద్వారా నీ పిల్లలు నీ మాట వినట్లేదు. శత్రువు నిన్ను కృంగదీయడం ద్వారా దేవుని సన్నిధిలో మోకరించలేకపోతున్నావు, ప్రార్థన చేయలేకపోతున్నావు. శత్రువు నిన్ను పట్టి పీడించుట ద్వారా వాక్యాన్ని చదవలేకపోతున్నావు, ఒక పాట పాడలేకపోతున్నావు, క్రమంగా మందిరానికి రాలేకపోతున్నావు. దీని అంతటి కారణం ఒకటే, శత్రువు నీ దగ్గర నిలబడ్డాడు.
శత్రువు నీ కుటుంబంలో నిలిచున్నాడు, శత్రువు నువ్వు ఉన్న ఉద్యోగ స్థలంలో నిలబడ్డాడు. అందుకే సమాధానం కరువైపోతుంది, కంటి నిండా నిద్ర కరువైపోతుంది, ఒంటిలో ఉన్న ఓపిక పోతా ఉంది. వేదన కలవరాల మధ్యలోనే ఈరోజు నువ్వు నిలిచున్నావు. నువ్వు ఎక్కడ ఉండి ఈ వాక్యాన్ని వింటున్నా, శత్రువు నీ కుటుంబంలో ఊరేగినంత కాలం, నీ ఉద్యోగ స్థలంలో ఊరేగినంత కాలం, నువ్వు ఎక్కడ నిలిచినా అక్కడ శత్రువు నిలబడినంత కాలం నీకు జయం ఉండదు, సంతోషం ఉండదు, నెమ్మది ఉండదు, నీ పనులు సఫలం కావు, కంటి నిండా నిద్ర ఉండదు. శత్రువు అణచబడి మనకు జయం కలగాలంటే మనం ఏం చేయాలి? ఓ చక్కటి మాట కీర్తనాకారుడు కీర్తన గ్రంథంలో రాసిన ఒక మాటను మీకు చూపిస్తాను. కీర్తన గ్రంథం 56వ అధ్యాయము 9వ వచనం. నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. మొర్రపెట్టు దినమున నా శత్రువు వెనక తిరుగుతాడు, అప్పుడు నా దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. కలవరపెడుతున్న శత్రువు నీ ఎదుటి నుంచి పారిపోవాలంటే నీవు మొర్రపెట్టే వ్యక్తిగా ఉండాలి. నువ్వు మొర్రపెట్టినప్పుడే శత్రువు పారిపోతాడు, దేవుడు నీ పక్షంగా నిలబడతాడు. ఈ వాక్యాన్ని బట్టి కాస్త జాగ్రత్తగా ఆలకించి మనసు పెట్టి ఈ వాక్యాన్ని విని ఈ వాక్య ప్రకారం నువ్వు చేయగలిగితే నీ సమస్యలన్నిటిలోంచి విడుదల పొందుతావు. శత్రువు సిగ్గుతో తలదించుకుని పారిపోతాడు, నీకు జయం కలుగుతుంది. దేవుడు నీ పక్షంగా నిలబడినప్పుడే శత్రువు పారిపోతాడు. నీ యొద్ద వెండి ఉండొచ్చు, బంగారం ఉండొచ్చు, 10 మంది బలం కలిగిన వ్యక్తులు వెనక తిరగొచ్చు, ఊరిలో పేరు కలిగిన వ్యక్తి అయి ఉండొచ్చు. కానీ నీ డబ్బు నిన్ను కాపాడలేదు, నీ వెండి నిన్ను కాపాడలేదు, నీ వెనకున్న జనము యొక్క బలము నిన్ను కాపాడలేదు. ఈరోజు శత్రువు అనేవాడు ఎంతకైనా తెగిస్తాడు. కనుక వానిని పడగొట్టాలంటే దేవుని శక్తిని కావాలి, దేవుని సహాయముతోనే వాడిని జయించగలం. కనుక నువ్వు చేయవలసిన పని ఏమిటంటే మొర్ర పెట్టడం నేర్చుకోవాలి. మనసు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీ పక్షంగా ఉండి కార్యాలు జరిగించాలంటే, సాతాను నీ దగ్గర నుంచి పారిపోవాలంటే దైవజనులతో కూడా కలిసి ఏక మనసుతో దేవుని పాదాల దగ్గర మొర్రపెట్టే వ్యక్తిగా నువ్వు ఉందువుగాక. ఆమేన్. ఈ మాటలు మన వెనుకల్లో ప్రభు స్థిరపరిచి ఆశీర్వదించునుగాక. తలల వంచని ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ప్రభువానికి స్తోత్రం నాయన. ఈ శుభవేళ నీ మాటలు విని నీ బిడ్డలందరూ కూడా ఏక మనసు కలిగి సేవకునితో కూడా కలిసి మొర్రపెట్టడానికి సిద్ధపడుతున్నారయ్యా. నీ బిడ్డలకు కృపనివ్వండి, ఉన్నతమైన అభిషేకం ఇవ్వండి. ఒక అద్భుతమైన కార్యం ఈరోజు మీరు జరిగించండి. ఈ దినమంతా నీ బిడ్డలకు కృపను, చక్కటి అభిషేకాన్ని, మీ బిడ్డలకు మీ సన్నిధిని తోడుగా ఉంచండి. వారు చేస్తున్న ఉద్యోగ, వ్యాపార, చేతి పనులన్నింటిలో కూడా మీరు తోడై ఉండండి. మంచి ఆరోగ్యం చేత నింపండి. నీ బిడ్డలకు గొప్ప సమాధానం విస్తరింపచేసి ఆశీర్వదించి మహిమ పొందమని, నీ బిడ్డలు నిత్యము నీ సన్నిధిలో మొర్రపెట్టి ఆశీర్వాదాన్ని పొందుకునేట్లుగా, మొర్రపెట్టి శత్రువుని జయించేటట్లుగా కృప సమృద్ధిగా అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి స్తుతించి వేడుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.